అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 10. అన్విక వాటర్ తీసుకుని రాగానే హితేష్ చతురకు తాగిస్తూ, నువ్వు వీక్ అయిపోతే మామయ్య కూడా వీక్ అవుతారు, కాబట్టి నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి, ఓకేనా అంటాడు. చతుర సరే అన్నట్టు తల ఊపుతూ, నాన్నకి త్వరగానే క్యూర్ అవుతుంది కదా సార్ అని అడుగుతుంది. హితేష్ అన్విక వైపు చూసి ఏం చెప్పాలో తెలియక చతురను చూస్తూ మనసులో, నీకెలా చెప్పను బేబీ, మామయ్య క్యాన్సరు అడ్వాన్స్ స్టేజ్లో ఉంది, ట్రీట్మెంట్ అయితే చేస్తున్నా ఆయన ఎక్కువ రోజులు బ్రతకరని నీకు తెలిస్తే ఏమైపోతావు, నాకు నీ గురించి చాలా భయంగా ఉందని కళ్ళల్లో కన్నీళ్లు రావడానికి రెడీగా ఉంటే అన్వికకి హితేష్ పరిస్థితి అర్థమయ్యి వెళ్ళి తన పక్కన కూర్చుని చేతి మీద చిన్నగా నొక్కుతుంది. హితేష్ కొంచెం సర్దుకుని, బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు కదా బేబీ, నువ్వు పడకు, తగ్గిపోతుంది అంటాడు. చతుర డల్గా, నాకెందుకో మనసంతా దిగులుగా ఉంది సార్ అంటుంది. హితేష్ చతురను దగ్గర తీసుకుని, నీ మైండ్ ఫ్రెష్గా ఫీల్ అవ్వడానికి మనం ఎక్కడికైనా బయటకు వెళ్దామా అంటాడు. చతుర మీ ఇష్టం సార్ అనగానే హితేష్ that's my baby అని తన నుదుటి మీద ముద్దు పెడతాడు. శివాంశు అన్విక ఉన్నారని మర్చిపోయి వీళ్ళిద్దరూ ఇలా ఉంటే వీళ్ళని చూసిన వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ అన్విక హితేష్ వీపు మీద ఒక్కటేసి, నువ్వు నీ బేబీ చిన్నపిల్లలేం కాదురా పంది, ఇది మీ బెడ్రూమ్ అంతకన్నా కాదు ఇలా రొమాన్స్ చేసుకోవటానికి, ఇక్కడ ఇద్దరు ఉన్నామన్న విషయం గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయరా క్రాక్ అంటుంది. చిత్ర హితేష్ నుండి దూరం జరుగుతుంటే హితేష్ తనను వెళ్ళనివ్వకుండా మళ్ళీ దగ్గరకు లాక్కుని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని, నీకు అంత కష్టంగా ఉంటే చూడకుండా కళ్ళు మూసుకోవే, లేదంటే లోపలికి వెళ్ళు, అంతేకాని నన్ను నా క్రయింగ్ బేబీ ఏమైనా అన్నావంటే మామూలుగా ఉండదు అని వార్న్ చేసి, అది అలాగే అంటుందిరా, నువ్వేం పట్టించుకోకు, వాళ్ళ కష్టంగా అనిపిస్తే వాళ్ళే వెళ్ళిపోతారు అంటాడు. శివాంశు నవ్వుతూ, రేయ్ ఇది మరీ టూ మచ్ రా, ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు 5 బెడ్రూమ్స్ ఉన్నాయి, అందులో ఏదో చూసుకుని అక్కడికి వెళ్ళి నువ్వు రొమాన్స్ చేసుకో, నువ్వు ఇలా మా ముందు రొమాన్స్ చేసుకుంటూ మమ్మల్ని చెడగొట్టకు అంటాడు. హితేష్, అబ్బచ్చా నువ్వే చెప్పాలరా ఇలాంటి నీతులు, నీ గురించి నాకు చెప్పకరా ఇడియట్, ఒకసారి శ్రీనికను కదిలిస్తే నీ విషయాలన్నీ బయటకు వస్తాయి, కదిలించమంటావా అంటాడు. శివాంశు, నువ్వు చేసినా చేస్తావు, అది ముందే దాని మూడ్ స్వింగ్స్కి గంటకి ఒకలా చుక్కలు చూపించి బీభత్సం చేస్తుంది, నువ్వు వెళ్ళి ఇప్పుడు దాన్ని కెలిగావే అనుకో, ఇంకా నాకు నిద్ర కరువే అని దండం పెట్టి నీకు ఎక్కడ కావాలంటే అక్కడ రొమాన్స్ చేసుకో, నేను పోతున్నా అని పైకి లేచి బాయ్ అన్వి, ఎల్లుండి కలుద్దాం అని చెప్పి హితేష్ వీపు మీద ఒకటేసి బయటకు పరిగెడతాడు. అన్విక నవ్వుతుంటే హితేష్ అది చూసి, ఏంటే నవ్వుతున్నావు, నీ గురించి నీ కాలేజ్ వేషాల గురించి అబ్బాయిలకి సైట్ కొట్టడం లాంటివి ఆద్వికి చెప్పమంటావా అంటాడు.
అన్విక చెప్పుకోపోరా, ఆది అంటే నాకేమైనా భయమా అంటుండగానే ఆద్విక్ అక్కడికి వస్తూ, ఏంటి హితేష్ నా రౌడీ పెళ్ళాం ఏదో భయమా అంటుంది అని అడిగి వెళ్ళి అన్వి పక్కన కూర్చుని తన భుజం చుట్టూ చెయ్యేసి, నిన్ను చూసి ఇంకొకడు భయపడతాడే కానీ నిన్ను భయపెట్టేది ఎవడే అంటాడు నవ్వుతూ. అన్విక బొంగమూతి పెట్టి, ఆది నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు అంటుంది. ఆద్విక్ నవ్వుతూ, నిన్ను ఇన్సల్ట్ చేయటానికి బయట వాళ్ళు ఎవరున్నారే, నీ ఫ్రెండు నీ చెల్లేగా ఇక్కడ ఉన్నది అంటాడు. అన్విక ఏదో అనబోతుంటే హితేష్, అదే దీని ప్రాబ్లం, అది మమ్మల్ని మా మధ్య ఉన్న ప్రేమను చూసి కుళ్ళుకుంటుంది అంటాడు. ఆద్విక్ నవ్వుతూ, కుళ్ళుకోవడం దేనికి అన్వి, నేను నీ పక్కన లేనని ఫీల్ అయ్యావా అని హితేష్ కన్ను కొట్టి, ఇప్పుడు వచ్చేసాక దా మన ఇద్దరం కూడా లవ్ చూపించుకుందాం అని అన్వికని హగ్ చేసుకుంటే అన్విక చిరుకోపంగా, ఏంటి అది ఇది, వాడు చెప్పడం నువ్వు వాడిని నమ్మేలా చేయటం, ఇలాంటివన్నీ చూస్తే చతుర భయపడుతుంది అంటుంది. చతుర, భయం దేనికక్క, మీ మధ్య ఉన్న ప్రేమని సార్ చూపిస్తున్నారు అంతేగా అంటుంది అమాయకంగా. ఆద్విక్, చూసావా తను కూడా ఎంత బాగా చెప్పిందో అని పైకి లేచి అన్వికని చేతుల్లో తీసుకుంటుంటే అన్విక, ఆది ప్లీజ్, ఏదో కేసు అన్నావు కదా అది వదిలేసి ఇంటికి ఎందుకు వచ్చేసావు, వెళ్ళి అది చూసుకో అని అరుస్తుంటే ఆద్విక్ నవ్వి, జస్ట్ ఫైల్స్ తెచ్చుకోవడానికి వెళ్ళానే, అది అయిపోయింది అందుకే వచ్చేసా అని లోపల తీసుకెళ్తుంటే హితు చతురు అక్కడే ఉన్నారు. వాళ్ళని పెట్టుకుని నువ్వు ఇలా నన్ను తీసుకెళ్ళటం ఏం బాగలేదు, ముందు నన్ను దించు అని అరుస్తుంది అన్విక. ఆద్విక్ ఆగి వెనక్కి తిరిగి, ఎనీ ప్రాబ్లం హితేష్ అనగానే హితేష్ నవ్వుతూ అన్విక వైపు చూసి కళ్ళెగరేసి, no problem Aadi, you carry on అంటాడు. అన్విక, రే పంది, ఆది ఎందుకు వచ్చాడో తెలియకుండా సపోర్ట్ చేస్తావేంట్రా, కొత్త రకం ట్యాబ్లెట్స్ అన్నీ నాతో మింగిస్తున్నాడ్రా, నా వల్ల కాదురా, హెల్ప్ చెయ్యి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంటే ఆద్విక్ నవ్వుతూ, నువ్వు చాలా షార్ప్ రౌడీ, నేను అందుకే వచ్చాను అని చాలా కరెక్ట్ కనుక్కున్నావు, నాకు తెలియకుండా మెడిసిన్స్ దాచేసి అమ్మకి అత్తయ్యకి నాకు వేసుకున్నానని చెప్పేస్తే కనుక్కోలేను అనుకున్నావా, పోలీసు పెళ్ళాన్ని అయ్యుండి నాకే అబద్ధం చెప్తావా అని అరుస్తుంటే హితేష్ నవ్వి బాయ్ అన్వి బాయ్ అది అని చెప్తుంటే ఆద్విక్ వెనక తిరిగి చూస్తూ, 5 minutes Hitesh, మీ ఫ్రెండ్తో మెడిసిన్స్ మింగించి తీసుకుని వచ్చాక మాట్లాడదాం అంటాడు. హితేష్, నో అది చతుర మామయ్యని చూడాలని ఉందంటే వచ్చాను, ఇప్పుడు కొంచెం వర్క్ ఉంది, ఎల్లుండి ఎలాగో మనం మీట్ ఉంది కదా అప్పుడు సిట్టింగ్ వేద్దాం అనగానే అన్విక ఆద్విక్ చేతుల్లో నుండి కిందకి దిగి కోపంగా, సిట్టింగా, ఒరేయ్ నీ వల్ల ఆ శివగాడి వల్ల నా ఆది బేబీ చెడిపోతున్నాడు, ఈసారి ఆది మందు తాగాడు అనుకో మళ్ళీ మీ ఇద్దరికి మీ పెళ్ళాలతో ఫిట్టింగ్ పెట్టకపోతే నా పేరు అన్వికనే కాదు అని అరుస్తుంది.
హితేష్ నవ్వి, నోరు మూసుకుని వెళ్ళి ఆది ఇచ్చిన మెడిసిన్స్ వేసుకోవే రాక్షసి, అప్పుడంటే పెళ్లి కాలేదే, ఇప్పుడు పెళ్ళైపోయి నా పెళ్ళం నా పక్కనే ఉంది, నువ్వేం చెప్పినా నా బేబీ అస్సలు పట్టించుకోదు, నీ బెదిరింపులన్నీ కూడా వెళ్ళి ఆ శివగడి మీద ప్రయోగించు అని బాయ్ ఆది అని పక్కా చూస్తే వీళ్ళని అయోమయంగా చూస్తున్న చిత్రం చూసి తన మాటలు పట్టించుకో క్రయింగ్ బేబీ, మనం వెళ్దాం రా అని తన చుట్టూ చేతులేసి తనని తీసుకెళ్తాడు. ఆద్విక్ అన్వికను మళ్ళీ ఎత్తుకుని, నీ వేషాలు నా దగ్గర వేయవే, వాళ్ళ దగ్గర కాదే నా రౌడీ పెళ్ళాం అని అన్వికకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన లిప్స్ని టచ్ చేస్తాడు. అన్విక ఆ మాత్రంకే సిగ్గుపడుతూ, పో అది, నన్ను ఎలా చేసే కూల్ చేస్తావు, నన్ను ఎలా మాయ చేయాలో నీకు బాగా తెలుసు, నువ్వు పెద్ద మాయలోడివి అని ఆద్విక్ మెడ చుట్టూ చేతులేసి బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఆద్విక్ తనని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి తన పక్కనే పడుకుని బేబీ బొమ్మ మీద చేపెట్టి, బొజ్జ నిండా తిన్నావా లేదా, లేదంటే నా కొడుకు ఆకలి వేస్తుంది, తర్వాత వాళ్ళ లోపల ఫుట్బాల్ ఆడితే నువ్వు నా మీద పడి ఏడుస్తావు, నీ వల్లే ఇదంతా అని అంటాడు. ఆ తిన్నాలే అని వాడేమో లోపల ఫుట్బాల్ ఆడితే నువ్వేమో నా పైన ఫుట్బాల్ ఆడతావు అంటుంది అన్విక. ఆద్విక్ నవ్వుతూ, నీకు అసలు సిగ్గే లేదే అంటాడు. అన్విక నవ్వుతూ, సిగ్గుపడితే వీడొచ్చేవాడా నా బొజ్జులోకి అంటూ కన్ను కొట్టి, అయ్యో నా బంగారం కడుపుతో ఉంది, దాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టవు అని ఏమైనా అనుకుంటున్నావా అంటుంది. ఆద్విక్ అన్విక తల మీద చిన్నగా కొట్టి, నేను కామ్గా పడుకుని ఉంటే నా మీద పడి నన్ను రెచ్చగొట్టేది నువ్వు, మళ్ళీ అనేది నన్నా అంటాడు. నేనేం రెచ్చగొట్టలేదు, నువ్వు ముద్దొస్తావు అందుకే ముద్దు పెట్టుకుంటాను, దానికే నువ్వు టెంప్ట్ అయిపోతావా, అది నా తప్ప అది అంటూ సాగదీస్తూ అడుగుతుంది. నీ పెదాలు నా పెదాలు తగిలితే నేను టెంప్ట్ అవుతానని నీకు తెలుసు కదే, అయినా ఎందుకు చేస్తావు, అలా చేసి రెచ్చగొట్టి ఇదిగో వీడు కడుపులో పడేలా చేసావు, మళ్ళీ నాది మాత్రమే తప్పన్నట్లు నీ వల్లే వీడు నా కడుపులోకి వచ్చి ఫుట్బాల్ ఆడుతున్నాడు అంటున్నావు, నీకు కొంచెం కూడా మనసాక్షి లేదే అంటాడు ఆద్విక్. అన్విక, స్విస్లో ఉన్నప్పుడు నాకెంత దూరంగా ఉన్నావు, అసలు మన మధ్య ఎడబాటు తర్వాత నిన్ను చాలా మిస్ అయ్యి నీ ప్రేమ కోసం నాకై నేను అడిగితే కూడా పట్టించుకోలేదు అంటుంది ఏడుస్తూ. ఆద్విక్ అన్విక కళ్ళ మీద ముద్దు పెడుతూ, నాకు అప్పుడు నీ హెల్త్ ఇంపార్టెంట్ అనిపించిందిరా, మన మధ్య దూరం నీకెంత వ్యధనిచ్చిందో నాకు తెలుసు, నా కోసం ఆలోచిస్తూ నా గురించి ఏడుస్తూ సరిగా తినకుండా ఎంత నీరసంగా ఉన్నావు, అప్పుడు పైగా నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం అప్పుడే కదా నాకు తెలిసింది, నీ హెల్త్ అలా ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ అని తెలిసి కూడా డాక్టర్ సజెషన్ లేకుండా ఎలా దగ్గర అవుతాను, డాక్టర్ చెకప్ అయ్యాక నీ హెల్త్ ఓకే అన్నాక నాకై నేనే నిన్ను దగ్గర తీసుకుని నీ బాధని మన మధ్య ఎడబాటుని పోగొట్టానా లేదా అంటూ ప్రేమగా మాట్లాడుతుంటే అన్విక ఆద్విక్ మొహాన్ని చేతుల్లో తీసుకుని పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టి, అందుకే నువ్వంటే పిచ్చి ప్రేమ అది, love you so much and thank you so much for your love and for this baby అని చెప్పి ఆద్విక్ గుండెల మీద పడుకుని కళ్ళు మూసుకుంటుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.